నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Ashu Silks Emporium Kothapet స్టోర్కి వచ్చానండి. Ashu Silks Emporium స్టార్ట్ చేసి 1 year అయిపోయిందండి. అప్పుడే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఉమ్మ ఫోన్ చేసినప్పుడు అప్పుడే 1 year అయిందా అన్నాను. అప్పుడే 1 year అయిపోయింది మేడం, మా సబ్స్క్రైబర్లందరికీ కూడా చాలా ఆఫర్స్ ఇస్తున్నాం మేము అన్నారు. 1 year అయిపోయిన శుభ సందర్భంలో చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ముఖ్యంగా పట్టు చీరల మీద అయితే కని విని ఎరుగని ఆఫర్ అనే చెప్పచ్చు. శుభకార్యాలు ఉన్న వారికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక 50,000 నుంచి 2 lakhs వరకు ఉండే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు, వాటిలో ఏంటంటే 2 grams 3 grams gold zari ఉంటుంది. ఆ శారీస్ మీద ఫ్లాట్ 60% ఉంది. ఇక మనకి రేషం తోటి అంటే 30,000, 25 నుంచి 35,000 వరకు ఉన్న శారీస్ అన్నింటి మీద కూడా ఆల్మోస్ట్ చాలా స్పెషల్ డిస్కౌంట్ అని చెప్పొచ్చండి. 8999కే వస్తాయట. ఇక ఆ తర్వాత జరీ బై జరీ శారీస్ 40,000 అలా ఉన్న శారీస్ అన్నింటివి కూడా 11,999కే వస్తాయటండి. ఇలా ఎన్నో ఆఫర్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా. వాళ్ళు అన్నీ రెడీ చేయమన్నాను. మనకి ఆఫర్లో వచ్చే శారీస్ అన్నీ కూడా ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. అంతేకాదు, Ashu Silks Emporium వారు వారి బిల్డింగ్లోనే సెకండ్ ఫ్లోర్లో 30వ తేదీన కొత్త స్టోర్ని లాంచ్ చేస్తున్నారండి. ఆల్రెడీ ఇప్పటికే స్టిచ్చింగ్ అంతా కూడా అక్కడ రెడీ అయిపోతుంది. ఈ కొత్త స్టోర్లో ఏంటంటే మనకి ఇటువంటి daily wear saris, designer saris, అంటే లేటెస్ట్ ఫ్యాన్సీ వెరైటీస్ ఉంటాయి. అంటే ఒకే రూఫ్ కింద మనకు అన్నీ ఉంటాయి అన్నమాట. దీంతో పాటు స్టిచ్చింగ్ సదుపాయం కూడా. అంటే పెళ్ళిళ్ళ నిమిత్తం మీరు ఇక్కడికి వచ్చినప్పుడు పట్టు చీరలు తీసుకుని ఆ తర్వాత మళ్ళీ చిన్న చీరలకి వేరే చోట తిరగాలి కదా, ఆ అవసరం లేకుండా ఆషు సిల్క్స్ ఎంపోరియంలోనే చక్కగా ఈ షాపింగ్ అంతా చేసేసుకోవచ్చు. ఆ తర్వాత మీ బ్లౌజ్ ఇక్కడే స్టిచ్ చేయించుకోవచ్చు. అయ్యో, నేను ఇంకో మాట చెప్పాలి మీకు. Ashu Silks Emporium వారు ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా 10,000 పర్చేజ్ పై ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ ఫ్రీ ఇస్తున్నారంటే, ఆ తర్వాత 50,000 మీరు పర్చేజ్ చేశారనుకోండి, 50,000 పర్చేజ్ మీద ఏంటంటే చిన్నగా లైట్గా మగ్గం వర్క్, అంటే నెక్ తర్వాత హ్యాండ్స్కి అలా మగ్గం వర్క్ చేసి మీకు స్టిచ్చింగ్ ఫ్రీగా చేస్తారు. ఇక 1 lakh మీరు పర్చేజ్ చేస్తే, అంటే పెళ్ళిళ్ళకి కావాల్సినవి ఇప్పుడు మరి 60%లో ఉన్నాయి కదా, అలా మీరు పర్చేజ్ చేసినప్పుడు ఇక పెళ్లి కూతురుకు కావాల్సిన స్పెషల్ బ్రైడల్ బ్లౌజ్ ఇక్కడ మీకు స్టిచ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మగ్గం వర్కే కదా, ఇంత సింపులే ఉందని అనుకుంటారు. మరి అదే బయట ఉండే మగ్గం వర్క్ వేరు, ఆషు సిల్క్స్ వారి దగ్గర ఉన్న మాస్టర్స్ వేరు, ఆ వర్క్ వేరు. అవన్నీ కూడా నేను తర్వాత ఒక మంచి వీడియోలో మీకు చూపిస్తాను. మరి ఇప్పుడు ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా మనకి వస్తున్న రేషం కానీ, జరీ బై జరీ కానీ, 2 గ్రామ్స్ గోల్డ్ జరీతో ఉన్న పట్టు చీరలు అవి ఎలా ఉన్నాయో కూడా చూద్దాం. ఎందుకంటే మనకి చాలా తక్కువ ధరలో వస్తున్నాయి కదా. ఇక ఆలస్యం చేయొద్దు, రండి శారీస్ చూసేద్దాం. ఇవన్నీ రేషం పట్టు చీరలు, అంటే పట్టు బై పట్టు, మనకి ట్రెడిషనల్ డిజైన్స్లో ఇలా టెంపుల్ బార్డర్ తోటి, ఇలా చెక్స్ తోటి చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ ర్యాక్లో ఉన్నాయి, ఇవి కాకుండా వీళ్ళ గోడౌన్లో ఇంకా మనకి 200 శారీస్ పైనే ఉంటాయి.
ఇవి మామూలుగా అయితే మనకి 25 నుంచి 30, 32, 28 అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. కానీ ఆల్మోస్ట్ మనకి వీళ్ళు హోల్సేల్కి ఇస్తారు కదా, 30,000 అయితే ఖచ్చితంగా అమ్ముతారు ఈ చీరలు. సో వీటి మీద ఇప్పుడు మీకు వీళ్ళు ఇచ్చే హోల్సేల్ ధరలోనే మనకు ఆ 3 రోజులు ఇవ్వబోతున్నారు. అంటే 30, 31, 1, 30, 31, 1 ఆగస్టు 30, 31, సెప్టెంబర్ 1, ఈ 3 తేదీల్లో మాత్రమే ఈ ఆఫర్ ఉందండి. ఇక తర్వాత ఉండదు. మనకు వచ్చే ధర ఎంతంటే 8999 కదమ్మా. 8999కి మనకి శారీస్ వస్తున్నాయండి. ఒకటి నేను ఓపెన్ చేసి చూస్తాను. అంటే 10,000 బిలోలోనే మనకి శారీస్ వచ్చేస్తున్నాయి. అంటే ఒక మాటలో చెప్పాలంటే హోల్సేల్ ధరలో. వీరెందుకు అలా ఇస్తున్నారు అనే డౌట్స్ కూడా ఉంటాయి కదా. నేను ఫస్టే చెప్పాను Ashu Silks Emporium వారి గురించి. వీళ్ళు తయారీదారులు, మీరు వేరే దగ్గర తెచ్చుకుని సేల్ చేయటం కాదు. నేను వీరితో జర్నీ ఒక 3 ఇయర్స్ ఏంటంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్త నుంచి కూడా నేను ఉమతో జర్నీ చేస్తూనే ఉన్నాను. అప్పుడు ఏంటంటే ఒక పెద్ద హౌస్లో ఏంటంటే హోల్సేల్ వాళ్ళకి మాత్రమే ఇచ్చేవారు. షూటింగ్ విషయానికి వస్తే నాకు ఒక్కదానికి ఇచ్చారండి. మన సబ్స్క్రైబర్లందరికీ కూడా నేను మంచి మంచి చీరలు అందించాను, నేను కొన్నాను, ఇంకా మళ్ళీ మళ్ళీ వచ్చి కొంటున్న వారు కూడా ఉన్నారు. ఇప్పుడు తర్వాత Kothapeta స్టోర్ వచ్చాక ఆల్మోస్ట్ ఇంకా అందరూ వస్తున్నారు అనుకోండి, మన సబ్స్క్రైబర్లే కాకుండా. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా మనకి వస్తున్న ధర 8999. ఈ చీర ఒకటి ఓపెన్ చేయమో చూద్దాం ఎలా ఉందో. ఇది రేషంలో వస్తుందండి, మనకి బిగ్ కంచి బార్డర్ వచ్చింది. ఇది మంచి అవకాశం, మీరు హాఫ్ శారీగా ప్లాన్ చేసుకోవాలంటే. ఇప్పుడు ఎంగేజ్మెంట్కి ఏంటంటే కంచిపట్టు చీర తీసుకుని చక్కగా కుట్టించుకుంటున్నారు. అలా కావాలనుకునే వారికి మంచి ధరలో వచ్చినట్టే. పనిలో పని నేను కూడా చీర కొనేసుకుంటానమ్మా, మంచి ధరకు వస్తుంది కదా. ఇది బ్లౌజ్, బార్డర్ కూడా చూసారు కదా ఎంత పెద్ద బిగ్ బార్డర్ వచ్చిందో. 8999కే మనకి ఈ శారీస్ వస్తాయి, 8,999 రూపాయలు. ప్యూర్ పట్టు, మళ్ళీ పట్టు కూడా చాలా బాగుందండి, మంచి పట్టు. అంటే మనకి మార్కెట్కి వచ్చేటప్పటికి ఏంటంటే 30,000 అలా, ఎందుకంటే వీళ్ళు హోల్సేల్ కదా, వీళ్ళ ధర వీళ్ళు ఇచ్చేస్తారు, ఇంకా తర్వాత వాళ్ళ ధర వాళ్ళ ఇష్టం అనమాట. సో ఈ యానివర్సరీ సందర్భంగా మన సబ్స్క్రైబర్లకి వీళ్ళ స్టోర్లో ఉన్న ధర కాకుండా హోల్సేల్ ధరలోనే ఇస్తున్నారు. ఇంకో చీర కూడా చూద్దామమ్మా. ఇది ఒకటి ఓపెన్ చేయి, కలర్ బాగుంది, చాలా బాగుంది. కొంచెం పొడుగ్గా ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. మిడిల్లోనేమో సిల్వర్ లీవ్స్ డిజైన్లా వచ్చింది, మంచి ఆరెంజ్ కలర్, బ్యూటిఫుల్గా ఉంది శారీ, చాలా అంటే చాలా బాగుందండి. ఎంత బాగుందో చీర. మనకి బ్లౌజ్ వచ్చి మొత్తం పట్టు బై పట్టు, ప్యూర్ పట్టు బై పట్టు, కంచి పట్టు శారీ అండి. ఇది మనకు వచ్చే ధర 8999. ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా స్పెషల్ ఆఫర్. ఓకే, ఇది కాంబినేషన్ చాలా బాగుంటుందట అమ్మాయి చెప్తుంది. ఈ కలర్ కూడా చూసుకోండి. ఒకవేళ మీరు ఆన్లైన్ ద్వారా ఏమన్నా పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీరు చక్కగా వారికి ఓపెన్ చేయండి, వీడియో కాల్లో మీరు ఫోన్ చేసి చక్కగా మీరు నచ్చిన చీర బుక్ చేసుకోవచ్చు. పళ్ళు రిచ్గా ఇచ్చారండి, మంచి బార్డర్, కంచి బార్డర్, ప్యూర్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా. ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా మనకు వచ్చే ధర మాత్రం 8999. మంచి లావెండర్ కలర్కి కుంకుమ అదేంటిది కాఫీ పొడి కలర్, చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. మీకు నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మిడిల్లో వనసింగారం టైప్ లాగా వచ్చిందండి, అంటే ఫారెస్ట్ థీమ్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇంకొక కలర్ ఓపెన్ చేసి మళ్ళీ మనం వేరే శారీస్కి వెళ్దాం. ఇంకో కలర్ ఏదో ఓపెన్ చేద్దాం. అదేనా బాగుంది, సెకండ్ బ్లూ బాగున్నట్టు చూడు, అది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇవే కాదండి, మొత్తం అసలు మనం మామూలుగా చీరలే చూపించాలంటే ఒక్కటే వీడియో చేయొచ్చు, కానీ జరీ బై జరీ ఉన్నాయి, pure zari by zari, 2 grams gold zari saris ఉన్నాయి, అవన్నీ కూడా చూద్దాం. మిడిల్లో అంతా కూడా సిల్వర్ చెక్స్ వచ్చింది మొత్తం, చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేయమా, పైన వేసుకుంటాను నేను, మొత్తం ఓపెన్ చేయి. ఈ రేషం పట్టు శారీస్ అన్నింటి మీద కూడా మీకు ఈ ఆఫర్ ఉందండి, ఒక్క 3 రోజులు మాత్రమే. ఓ చాలా బాగుంది. నేను మా అమ్మ, మా బావగారు అమ్మాయి పెళ్ళికి, ఆ అమ్మాయికి అందరికీ కూడా ఇక్కడే కొన్నాం మేము శారీస్. ఇంకా ఆషు సిల్క్స్లో మన వాళ్ళందరూ కూడా తీసుకుంటున్నారు. బార్డర్ అంతా వచ్చి మొత్తం కంచి బార్డర్ శారీ వచ్చింది. మిడిల్లో అంతా ఏంటంటే సిల్వర్ అండ్ గోల్డ్, తర్వాత థ్రెడ్ తోటి రేషం తోటి కూడా వీవ్ చేశారు దగ్గర దగ్గరగా. పళ్ళు మంచి రిచ్గా వచ్చింది. ఇది బ్లౌజ్ అండి, ఎంత బాగుందో శారీ. మామూలుగా ఏంటంటే ఇవి 30,000 వరకు ఉంటాయి. సో మనకి 8,999కి ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా వస్తున్నాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. బాగున్నాయి, మంచి ఆఫర్. ఎందుకంటే 10,000లో అసలు మనకి పట్టు చీర మామూలు దాన్ని ఏమంటారు, పవర్ లూమ్లే వస్తాయి. కాదు కూడదు అనుకుంటే డబల్ వీవింగ్ కాకుండా సింగిల్ వీవింగ్ తోటి వచ్చిన మామూలు శారీస్ వస్తాయి. ఇప్పుడు 30,000 వరకు సేల్ చేసే శారీస్ వీళ్ళు హోల్సేల్ కాబట్టి మనకిచ్చే ధర 8999 అంటే బంపర్ ఆఫర్ అండి. చక్కగా శుభకార్యాలకి, అమ్మాయి వివాహాలకి మీకు చాలా బాగా పనిచేస్తాయి. బడ్జెట్ రేంజ్లో కూడా అయిపోతుంది. ఇవే కాదు, నెక్స్ట్ శారీస్ ఇంకా బాగున్నాయి, అవి కూడా చూసేద్దాం. ఇవన్నీ కూడా ప్యూర్ జరీ బై జరీ శారీస్ అండి. అంటే పెళ్లి కూతురు రిసెప్షన్కి, ఆ తర్వాత పెళ్లి పీటల మీద కట్టుకోవడానికి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు ఆషు సిల్క్స్లో. ఆ తర్వాత ఏంటంటే గృహప్రవేశాలు అటువంటి టైంలో కూడా బాగా మంచిగా కనిపించేలాగా ఎక్కువ అబ్రాడ్ వాళ్ళు బాగా బుక్ చేసుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడికైతే స్టోర్కి వచ్చి చాలామంది తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇందులో మనం కూడా ఒక కలర్ ఓపెన్ చేద్దామండి. ఇవి 40,000, ఇది ఓపెన్ చేయమా ఫస్ట్. 40,000 వరకు ఈ శారీస్ ఉంటాయి. వీటి మీద ఇప్పుడు మనకు వచ్చే ధర ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా 11,999 అండి. నిజం చాలా తక్కువ కదా 11,999 అంటే. ఇది చూడండి, పెళ్లి కూతురికి చక్కగా ప్యూర్ జరీ బై జరీ శారీ, మొత్తం మనకి కంచి బార్డర్, జరీ కూడా ఎంత బాగుందో. 40,000 వరకు కూడా సేల్ చేస్తారు ఈ శారీస్. మనకు వచ్చేది హోల్సేల్ ధరలో 11,999 ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. వీళ్ళు తయారీదారులు కాబట్టే మనకి ఈ రేటు రాగలుగుతుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. మనకి ఈ ఆఫర్ ఏంటంటే 30, 31, 1 అంటే ఆగస్టు 30, 31, ఇంకెన్నో రోజులు లేదండి. శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజులు మీకు ఆఫర్స్ ఉంటాయి. ఈ వచ్చే శుక్ర, శని, ఆదివారాలు మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. నెక్స్ట్ మరొకసారి కూడా మనం ఓపెన్ చేద్దాం. ఇది ఓపెన్ చేయమా. ఆ తర్వాత ఏంటంటే 30వ తేదీన ఆషు సిల్క్స్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బిల్డింగ్లోనే సెకండ్ ఫ్లోర్లో లేటెస్ట్ వెరైటీ ఫ్యాన్సీ శారీస్ తోటి కొత్త స్టోర్ని లాంచ్ చేస్తున్నారు ఆ రోజే. తర్వాత స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇంకొకటి ఏంటంటే మీరు ఒక 10,000 ఇది పర్చేస్ చేశారనుకోండి, ఏదైనా పట్టు శారీ మీరు ఒక బ్లౌజ్ అంటే ఇందులో ఉన్న బ్లౌజ్ నార్మల్గా మీకు స్టిచ్ చేసిస్తారు. 50,000 మీరు పర్చేస్ చేస్తే బ్లౌజ్కి ఏంటంటే లైట్గా మగ్గం వర్క్ అంటే నెక్ లైన్ తర్వాత హ్యాండ్స్కి అట్లా చేస్తారు. 1 lakh మీరు పర్చేస్ చేస్తే పెళ్లి కూతురికి మొత్తం డిజైనర్గా బ్లౌజ్ స్టిచ్ చేసి మొత్తం మగ్గం వర్క్ అండి ఫ్రీగా మీకు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మగ్గం వర్క్ కాదు, వాళ్ళు మాస్టర్స్ వేరు, ఆ మగ్గం వర్క్ వేరు. అందుకే ఈ స్పెషల్ ఆఫర్స్ మనం రెగ్యులర్గా స్టిచ్ చేయించుకునేలా ఉండవు. ఇక ఒకే ఫ్లోర్లో మనం ఆషు సిల్క్స్కి ఇంతవరకు ఏంటంటే మనం పట్టు చీరలకు వచ్చేవాళ్ళు. ఆ లైట్ కలర్ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. పట్టు చీరలకు మాత్రమే వచ్చి మళ్ళీ ఫ్యాన్సీ చీరలు బ్లౌజ్ ఒక చోట అలా తిరుగుతాం కదా. ఇంక ఇప్పుడు అంత బాధ లేదు. డైరెక్ట్ మీరు ఇక్కడికి వస్తే పెళ్లి పట్టు చీర ఎలాగూ కొంటున్నారు ఇక్కడ. ఈ పెళ్లి పట్టు చీర కొనుక్కుని పై ఫ్లోర్కి వెళ్ళి మీకు కావాల్సిన ఫ్యాన్సీ చీరలు, పెట్టుబడి చీరలు అవన్నీ కొనుక్కుని ఆ తర్వాత ఇక్కడే స్టిచ్చింగ్ ఉంది కాబట్టి పెళ్లి కూతురు బ్లౌజులన్నీ ఇచ్చుకుని వెళ్ళిపోవచ్చండి. అంటే ఒకే రూఫ్లో అంటే ఒకే బిల్డింగ్లో మీకు ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ మనం పేస్టల్ కలర్ చూద్దాం. ఇది కూడా బాగుందమ్మా, మంచిగా ఉంది పేస్టల్ కలర్. ఆషు సిల్క్స్లో ఎక్కువగా పేస్టల్ కలర్స్ బాగా వెళ్తూ ఉంటాయండి. ఇది చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. బార్డర్ మనకి కంచి బార్డరు, ఆ తర్వాత మిడిల్లో అంతా మీనాకారి వీవింగ్ స్టైల్లో ఇచ్చి లైట్ కలర్ అనమాట, చాలా బాగుంది. ఇవి 40,000 వరకు ఉంటాయి. మనకి 11,999కి వస్తున్నాయి. ప్రస్తుతం మంచి ఆఫర్ అనే నేను చెప్తాను. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు తీసుకోవచ్చు, లేకపోతే ఆ 3 రోజుల్లో స్టోర్కి వచ్చి కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి. దూరంగా ఉన్న వారికి నేను చెప్తాను, ఉమాగారితో నేను మాట్లాడతాను. ఉమాతోటి ప్రత్యేకించి ఆన్లైన్ ద్వారా తీసుకోవాలనుకునే వారికి ఒక అమ్మాయిని అలాట్ చేసేయండి అని చెప్తాను ఆ రోజు. ఎందుకంటే బయట వాళ్ళు చాలామంది వస్తారు కదా, అయినా కూడా ఆన్లైన్లో కొనేవారికి స్పెషల్ కేర్ తీసుకోమని చెప్తాను. మీరు నచ్చిన వారు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి ఈ రేటుకి కానీ ఈ చీర ఇంకెక్కడా రాదండి, సమస్య లేదు. నేను ఏమంటారంటే నాకు చాలా బాగా తక్కువగా అనిపించి నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. మామూలుగా అయితే నేను వచ్చింది ఏంటంటే 30వ తేదీన కొత్త స్టోర్ లాంచ్ అవుతుంది కదా, కొన్ని రీల్స్ చేయమంటే సరే మనం కూడా కొత్త స్టోర్కి వస్తాం బాగుంటుంది మీకు కూడా చెప్పొచ్చు అన్నట్టుగా అనుకున్నా. కానీ నేను ఇక్కడ మాట్లాడిన తర్వాత ఈ ఆఫర్లు తెలిసాయి, మరి ఎందుకు వదలాలి. కొన్ని రీల్స్ కూడా పెడుతున్నాను, అలాగే మంచి వీడియో కూడా పెడుతున్నాను. అన్ని వీడియోలో మనం చీరలు చూపించడం. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ అన్నీ కూడా జరీ బై జరీ, ఎంత బాగున్నాయి చూడండి. ఇక ఆషు సిల్క్స్లో ఎప్పుడు బాగుంటాయి నేను చెప్పక్కర్లేదు.
1 year పూర్తి చేసుకున్న సందర్భంలో ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ఈ స్పెషల్ ఆఫర్స్. ఈ చీరలు రేషం, ప్యూర్ రేషం అనమాట. జరీ బై జరీ, సారీ రేషం కాదు, pure zari by zari saris with meenakari weaving తోటి ఉన్నాయి. ఈ శారీస్ మీకు 40,000 కూడా వర్త్ చేస్తాయి. ఆ శారీస్ని ఇప్పుడు ఇస్తున్న ధర 11,999. బ్లౌజుల విషయం కూడా చెప్పేశాను కదా. ఇక ఆ తర్వాత నేను వస్తున్నాను ఫ్యాన్సీ శారీస్ అన్నీ ఓపెనింగ్ రోజున, అవకాశం ఉంటే మీరు కూడా రండి. ఇక నెక్స్ట్ ఆషు సిల్క్స్ ఎంపోరియంలో మనం ఆ బడ్జెట్ దాకా చూసేసాం కదా. ఈ ర్యాక్లో ఉన్న మొత్తం బడ్జెట్ శారీస్ అన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ ఒక 70,000 నుంచి స్టార్ట్ అయ్యి 2.5 lakhs వరకు కూడా ఉంటాయి. నేను ఇదివరకు ఒకసారి ఆషు సిల్క్స్ ఎంపోరియంలో మీకు ప్యూర్ పట్టు చీరలు అంటే 2 grams gold జరీకి సంబంధించి కూడా నేను చెప్పాను. మొత్తం కూడా మాట్లాడిచ్చాను నేను ఫస్ట్లో. ఏంటంటే 2 lakhs 1.5 lakhs sari అలా మీరు తీసుకున్నప్పుడు, అంటే 70 నుంచి అనుకోండి, అలా తీసుకున్నప్పుడు మళ్ళీ రిటర్న్ వాల్యూ అంటే అందులో ఉన్న జరీకి వాల్యూ కట్టడం జరుగుతుంది. అంటే అంత ప్యూర్ని వాడుతున్నారు వీళ్ళు. హోల్సేల్ స్టోర్ కాబట్టి మనకి ఇంత కలెక్షన్ అనేది దొరుకుతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మొత్తం డిజైనర్ శారీస్ అండి. ఎంత బాగున్నాయి చూసారా, మొత్తం అంతా కూడా మీనాకారి వీవింగ్. మనం స్పెషల్గా ఆ చీర తీద్దామమ్మా, ఆ చీర తీద్దాం. వీటి మీద ఏంటంటే ఫ్లాట్ 60% ఇది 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 మధ్యలో ఫ్లాట్ 60% డిస్కౌంట్ ఉందండి. అసలు మీనాకారి వీవింగ్ చూడండి ఎంత బాగా చేశారో. మిడిల్లో అంతా కూడా గ్రీన్ అండ్ గోల్డ్ వీవ్ చేశారు. బార్డర్ చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇది ఇంకా డిజైనర్ శారీ అని చెప్పొచ్చు అంతే. ఇది ఒక్కటి మాత్రమే అలా తయారవుతుంది. తర్వాత పళ్ళులో కూడా మొత్తం మీనాకారి వీవింగ్ ఇస్తూ ఒక మగ్గం మీద కూర్చుని చీర ప్యూర్ పట్టులో తయారు చేయాలి అని అంటే 1 month పైనే ఇంకా ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే ఇవన్నీ కూడా దారాలు పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు ఎక్కడికక్కడ నేను మగ్గం చూపిస్తూ వస్తున్నాను కదా, ఈ పాటికే మీకు కొంత అవగాహన వచ్చి ఉంటుంది. ఈ చీర అలా ఆషామాషిగా ఏం తయారవదు. ఈ చీరల మీద మీకు ఫ్లాట్ 60% వరకు కూడా డిస్కౌంట్ ఉంది. బ్లౌజ్ చూపించమ్మా. బ్లౌజ్ పూర్తిగా డిజైనర్ శారీ, ఎంత బాగుందో చూడండి. అసలు ఎటువంటి వర్క్ అవసరం లేదు. అంటే రిసెప్షన్ టైంకి అలా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఏంటంటే 70,000 నుంచి స్టార్ట్ అయ్యి 1.5 lakh 2 lakh వరకు కూడా ఉంటాయి. వీటి మీద ఫ్లాట్ 60% ఉంది. అంటే చాలా మంచి ఆఫర్, దీన్ని మీరు చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకొక చీర కూడా మనం ఓపెన్ చేసి చూద్దాం. ఇది కూడా ఓపెన్ చేయమ్మా. మనకి బాడీ కలర్ కొంచెం లైట్ పీచు పింక్ ఇచ్చి తర్వాత దీని మీద మీనాకారి వీవింగ్ చూడండి ఎంత బాగా చేశారో. నేను చీర ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మిడిల్లో చూడండి చక్కగా పీచు కలర్కి మళ్ళీ వైలెట్ కలర్ అండ్ గ్రీన్ తీసుకుని పక్షులు చక్క చిలక అలా కూర్చున్న డిజైన్ ఎంత బాగా వీవ్ చేశారు. మళ్ళీ మధ్యలో సిల్వర్ బుట్టి కూడా వచ్చింది కదా. తర్వాత ఈ చివరికి వస్తే పళ్ళు 1 మీటర్ వరకు కూడా మనకి రిచ్గా ఇచ్చారు. ఇందులో కూడా క్లాస్ డిజైన్ ఇచ్చారు, మొత్తం క్లాస్ డిజైన్. ఈ లైన్స్ కూడా 3 రకాలు డిఫరెంట్గా ఇచ్చారు. ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. చాలా ఓపిక ఉండాలండి నేసిన వాళ్ళకి. తర్వాత బార్డర్ విషయానికి వస్తే ఇదంతా మొత్తం మనకి పట్టు దారాలు, మీనాకారి వీవింగ్. ఆ పట్టు దారాలతో పాటు అంటే కలర్ తోటి ఉన్న దారాలతో పాటు ప్యూర్ పట్టు దారం కూడా, గోల్డ్ దారం కూడా పెట్టి వీవ్ చేశారు. సేమ్ బార్డర్ రెండు వైపులా వచ్చింది, అంటే మీకు ఈక్వల్గా ఇచ్చారు. చాలా బాగుందండి. ఇది అమ్మాయికైనా బాగుంటుంది, మదర్కైనా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది. అంటే ఒకటి మీరు కంచి బార్డర్ ఇప్పుడు 3 రకాలు చూపించాను కదా, 3 కూడా మీరు వేరు వేరు సందర్భాలకి ప్లాన్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. నేను Ashu Silks Emporium వారి ఓపెనింగ్ రోజున నేను అంటే ఇంత కాస్ట్ కాదు, కొంచెం తక్కువ కాస్ట్లో ఆల్మోస్ట్ అంత మీనాకారిది కట్టానండి. బ్లౌజ్ కూడా మొత్తం మీనాకారితో ఎంత బాగుంటుందో శారీ. మళ్ళీ వీలైతే కట్టడానికి ట్రై చేస్తాను ఏదైనా సందర్భంలో. ఇలా మొత్తం అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. మనం ఇలా చూపించుకుంటూ వెళ్తే చాలా టైం పట్టేస్తుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అయితే ఈ ఆఫరు ఆగస్టు 30, 31, సెప్టెంబర్ 1, ఈ శుక్ర శని ఆదివారాలండి, ఈ 3 రోజులు ఉన్నాయి. యానివర్సరీ సందర్భంగా ఈ స్పెషల్ డిస్కౌంట్స్ అనమాట. అంతేకాదు ఆషు సిల్క్స్ ఉన్న బిల్డింగ్లోనే సెకండ్ ఫ్లోర్లో లేటెస్ట్ వెరైటీ ఫ్యాన్సీ శారీస్ తోటి, అంటే డైలీ వేర్ నుంచి మొదలు పెడితే పార్టీ వేర్ వరకు ఇటువంటి శారీస్ అన్నిటితోటి కొత్త స్టోర్ను కూడా లాంచ్ చేస్తున్నారు. ఈసారి మీరు ఆషు సిల్క్స్కి వచ్చినప్పుడు ఏంటంటే మామూలుగా అయితే పట్టు చీర ఒక చోట, ఫ్యాన్సీ చీరలు కొన్ని చోట, మళ్ళీ టైలర్ ఒక చోట, ఈ తిరగడంతో మనం అలసిపోతూ ఉంటాం. పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగం. ఆషు సిల్క్స్లోనే మీరు ఎలాగో పట్టు చీరలు కొంటున్నారు కాబట్టి పైన సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోతే పెట్టుబడి చీర నుంచి పెళ్లి కూతురు కావాల్సిన డిజైనర్ శారీస్ వరకు కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడే స్టిచ్చింగ్ సదుపాయం కూడా ఉంది. మాస్టర్స్ కూడా ఇలా అలా ఉండే మాస్టర్స్ కాదండి, మంచి మాస్టర్స్ అనమాట. ఇంకా అసలు బ్లౌజ్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నేను ఉమా బ్లౌజులు చాలా చూస్తూ ఉంటాను కదా, చాలా కేర్ తీసుకుంటుంది ఆ అమ్మాయి. సో వాళ్ళు రెడీ ఉన్నారు. నేను కూడా ఒకటి కుట్టించుకుని మీకు చూపిస్తాను. మీరు కూడా చక్కగా ఎంత దూరాన్ని ఉన్నా కూడా మీరు కూడా బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు ఇక్కడ. అలాగే ఈ 3 రోజులు కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. ఇప్పుడు చీరలు మీరు చూసారు కదా, చాలా తక్కువ ధరలో వస్తున్నాయి. ఇవైతే మనకి 60% ఆఫ్లో వస్తున్నాయి. మీరు 10,000 పర్చేజ్ చేస్తే అందులో ఉన్న పట్టు బ్లౌజు నార్మల్గా కుడతారు, ఫ్రీ అనమాట. అలాగే 50,000 మీరు పర్చేజ్ చేస్తే కొంచెం నెక్ లైన్ మగ్గం వర్క్, హ్యాండ్స్కి మగ్గం వర్క్ అది ఇచ్చి కుడతారు ఫ్రీగా. ఇంకా 1 lakh మీరు శారీ తీసుకుంటే ఇంకా పెళ్లి కూతురికి ఈ డిజైన్ బట్టి బ్లౌజ్ ఎలా అయితే కావాలో అలా మగ్గం వర్క్ తోటి ఫ్రీగా కుట్టించిస్తారండి. అంటే 3 రోజుల్లోనే మీరు కొన్నవారికి మాత్రమే ఈ ఆఫర్స్, ఇంకా తర్వాత లేవు. ఇవన్నీ కూడా మీరు చక్కగా ఉపయోగించుకోండి. నాకు ఉమ కూడా ఫోన్ చేసి మాట్లాడితే ఏమన్నారంటే, ఆఫర్స్ ఇలా ఉన్నాయండి, మీరు చేస్తే బాగుంటుందని అనగానే ఇంకా నాకు మన సబ్స్క్రైబర్లకు అందించాలనిపించింది. మరి ఈ ఆఫర్స్ మీరు సాధ్యమైనంతలో ఉపయోగించుకోండి. ఎందుకంటే పట్టు చీరలు చాలా చాలా బాగున్నాయి. ఇంకా మీదే ఆలస్యం.
ఇవన్నీ సెమీ గద్వాల్ పట్టు శారీస్ అండి. ఈ మధ్యకాలంలో ఏంటంటే ఇవి బాగా క్లిక్ అయ్యాయి. ఒక్కొక్కరు ఒక్కో రేట్ అనుకోండి, అవన్నీ మనకు అనవసరం. మామూలుగా అయితే ఆషు సిల్క్స్ ఎంపోరియంలో ఈ శారీస్ మనకి 2000కే వస్తున్నాయి. అయితే ఇప్పుడు స్పెషల్ ఆఫర్గా మనకి 1899కి వస్తున్నాయండి, 1899 రూపాయలకి. కలర్ కాంబినేషన్స్ చూడండి, అసలు ప్యూర్ పనికిరాదు, ఎంత బాగుందో అంత బాగా ఇచ్చారు ప్రతి దానికి కూడా. ఇది ఎంత బాగుందో లైట్ కలర్ తోటి చాలా బాగుంది కదా. మంచి మీరు రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకోవచ్చు చుట్టాలందరికీ కూడా, పెళ్ళిళ్ళ నిమిత్తం, లేదంటే మనం కూడా కట్టుకోవచ్చండి. దీనికి కొంచెం మగ్గం వర్క్ బ్లౌజ్ వేసారంటే ఇక ప్యూరే అనుకుంటారు. ఏ కలర్కి ఆ కలర్ చాలా బాగున్నాయి. ఇలా మనకి మునియా బూటీస్ స్టైల్ వచ్చి ఆ తర్వాత టెంపుల్ బార్డరు, అలా ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి, చాలా బాగున్నాయి. చిన్న బార్డరు, పెద్ద బార్డరు, మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. వీటి మీద కూడా ఆఫర్ మీకు 30, 31, 1 తేదీల్లో మాత్రమే, ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా. ఇవి ఇప్పుడు కొత్త స్టోర్లో మనకి లాంచ్ కాబోతున్న కొత్త స్టోర్ ఆషు సిల్క్స్ వారి ఫ్యాన్సీ స్టోర్, సారీ ఫ్యాన్సీ శారీస్కి సంబంధించిన స్టోర్ లాంచ్ చేస్తున్నారు కదా, అందులో ఉన్న శారీస్. కానీ కొత్త శారీస్ మీద కూడా మనకి కొంత డిస్కౌంట్ ఇచ్చినట్టే అనుకోండి. 1899కే వస్తున్నాయి, 1899 రూపాయలు. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి, అలాగే అసలు క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చినా కూడా మీరు తీసుకోవచ్చు. Ashu Silks Emporium వారి 1st Anniversary సందర్భంగా ఈ ఆఫర్స్ అండి, 30, 31, 1 తేదీలలో. అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ విషయం కూడా చెప్పాను కదా. ఇక 30వ తేదీని 38ని సెకండ్ ఫ్లోర్లో ఇటువంటి లేటెస్ట్ వెరైటీ ఫ్యాన్సీ శారీస్ అన్నిటితోటి కొత్త స్టోర్ని లాంచ్ చేస్తున్నారు Ashu Silks Emporium వారు. ఇక మీరు నెక్స్ట్ టైం ఈ స్టోర్కి వస్తే ఫస్ట్ ఫ్లోర్లో పట్టు చీరలన్నీ పెళ్ళికి కావాల్సిన తీసేసుకుని పెట్టుబడి చీరలు అలాగే డిజైనర్ శారీస్ కోసం సెకండ్ ఫ్లోర్కి వెళ్ళొచ్చు. ఆ తర్వాత థర్డ్ ఫ్లోర్లో స్టిచ్చింగ్ అవైలబుల్. అంటే ఒకే రూఫ్లో అన్నీనండి మొత్తం. మీరు ఇక బయటకు వెళ్ళే అవసరం లేకుండా చక్కగా అన్నీ ఒకే చోట మీరు చేసేసుకుని వెళ్ళిపోవచ్చు. చాలా బాగున్నాయి. ఇంకా ఫ్యాన్సీ శారీస్ అయితే ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఆ రోజు వరకు కూడా వెయిట్ చేయాలి. నేను వస్తాను, మీరు కూడా రండి. ఆ తర్వాత నేను ఫ్యాన్సీ శారీస్ వీడియోస్ చూసి రేట్స్ అన్నీ చూసుకుని తప్పకుండా నేను మీకు ఒక మంచి వీడియో అందిస్తాను. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony, అమ్మవారి టెంపుల్కి పక్కనే ఉంటుంది. చక్కగా స్టోర్కి రండి, అలా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని అలా మీరు వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటుంది. సరే, మరి ఈ వీడియోలో కలెక్షన్ కానీ ఆఫర్స్ కానీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీకు అవసరం లేకపోయినా ఇంకా ఎవరికైనా శుభకార్యాలు ఉన్న వారికి ఇటువంటి మంచి మంచి ఆఫర్స్లో శారీస్ వచ్చినప్పుడు చక్కగా వారికి ఉపయోగపడతాయి. మర్చిపోకండి, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much.